Hello, welcome to my family members, YouTube family members and friends. అందరూ చూడండి ఈ వీడియో ఎట్లా ఉంటుందో. ఈ Kuwaitiలు తా Kuwaitiలు తాగేది గావా చాయ్ అన్ని తయారు చేసే మిషన్, చిన్న మిషన్లు, పురాతనమైనది. అది చూడండి, నా వీడియోలో చాలా గమనించండి బాగా. లాస్ట్లో మీకు కనబడుతుంది. అది కొన్ని తొందరగా నేను తీసినాను, అతను ఏమన్నా ఏమైనా అంటాడేమో అని, కానీ లాస్ట్లో ఏమనలేదు. బాగానే రిసీవ్ చేసుకున్నాడు, చూపి చూపి అన్నాడు. ఇట్లాంటి చిన్న చిన్న దాంట్లో మాకు గావా కావాలంటే వాళ్ళు ఏ రకమైనది సెలెక్ట్ చేసుకోండి, దాన్ని మేము పొడి చేసి ఇస్తాము అంటారు. చూడండి, అదే మిషన్. ఇది పురాతనమైనది, లేటెస్ట్ ఏం కాదు అది. ఇది ఇతనే ముదీరు ఆ షాపుకు.